Lok Sabha ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల ఎన్నికల వ్యయాలను పకడ్బందీగా లెక్కించాలని మెదక్ పార్లమెంట్ ఎన్నికల వ్యయ పరిశీలకులు సునీల్ కుమార్ రాజ్వన్సీ అధికారులను ఆదేశించారు. ఎన్నికలలో మద్యం, లిక్కర్ ప్రభావం చూపకుండా చూడాలని అన్నారు. ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేలా కృషి చేయాలని అన్నారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంను లోక్సభ ఎన్నికల వ్యయ పరిశీలకులు సునీల్ కుమార్ రాజ్వన్సీ సందర్శించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు, ఎన్నికల అసిస్టెంట్, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఏర్పాటు చేసిన స్టాటిక్ సర్వేలెన్స్, ఎస్ఎస్టీ తదితర నిఘా బృందాల ద్వారా సీజ్ చేసిన అక్రమ నగదు, లిక్కర్ రవాణా వివరాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఎన్నికల నిబంధన ప్రకారం ఎన్నికల బృందాలన్నీ పకడ్బందీగా పనిచేసి లోక్సభ ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేలా కృషి చేయాలని అన్నారు. ముఖ్యంగా ఎన్నికల అసిస్టెంట్స్, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్లు ఫీల్డ్ విజిట్ చేసి ఎస్ఎస్టీ బృందాల పనితీరును పర్యవేక్షించాలని, వారి వద్ద గల రికార్డులను పరిశీలించి అక్రమంగా తరలించే మద్యం, మనీ గుర్తించి సీజ్ చేసేలా చూడాలని అన్నారు. అదేవిధంగా వీడియో సర్వేలను టీంల ద్వారా సేకరించిన ఎన్నికల ర్యాలీలు, సభలు, సమావేశాల సందర్భంగా ఉపయోగించిన వస్తువులను వీడియో యూవింగ్ టీం ద్వారా గుర్తించి ఎలక్షన్ కమిషన్ రేట్ చార్ట్ ప్రకారం అభ్యర్థుల ఖాతాలో వ్యయాన్ని నమోదు చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా C vigil, call centre, FST vehicle, GPS monitoring సిస్టంలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం మను చౌదరి, జిల్లా అదనపు కలెక్టర్లు గరిమా అగర్వాల్, శ్రీనివాస్ రెడ్డి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ మూర్తి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
तो ये फ्रीबीज का पार्ट होगा ना?
हाँ, फ्रीबीज का भी पार्ट है सर, क्योंकि कोई भी पब्लिक में as a common citizen he can go and click a photo sir, immediately वो आ जाएगा। एमसीसी टीम्स है सर, बट ये सीविजिल वाला ज़्यादा यूजफुल है सर, मतलब इमीडिएटली फोटो या वीडियो निकालने के लिए।
तो सीविजिल मतलब ये नंबर से लिंक्ड है?
कोई भी
पोर्टल में जाना पड़ेगा।
ऐप है sir, citizen can download the app sir, वो अपना मोबाइल नंबर, बेसिक डिटेल्स दे देगा और कहीं पर भी कोई भी फोटो वीडियो वो खींच सकता है सर, कहीं पर भी उसके लैट लॉन्ग कैप्चर हो जाता है।